Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार आपका चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేట్టున్నాం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయాన్నే నాలుగైదు గంటలకి సంత అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఈరోజు మార్కెట్లో ఎలాంటి పొట్టెల పిల్లలు వచ్చినాయి, వాటి ధర ఎలా ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. గత మూడు వారాల నుంచి రెండు వారాల నుంచి సంతకైతే మనం రాలేదు. ఇది హెల్త్ బాగలేక కొద్దిగా రాలేకపోయాను. సో చాలామంది వీడియో కింద కామెంట్స్ పెట్టున్నారు, అలాగే చాలామంది ఫోన్ చేశారు. ప్రతి ఒక్కరికి thanks అండి. సో హెల్త్ బాగలేక రాలేకపోయినాం. ఇప్పుడైతే హెల్త్ పర్వాలేదు, బాగానే ఉంది. మధ్యలో ఒకరోజు కడపకి వెళ్ళాం. కడపకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ఎండకి కొద్దిగా నీరసంగా ఉండేసి మళ్ళీ నిన్న ఏం వీడియోస్ అప్లోడ్ చేయలేదు గురువారం రోజు. సో దేవుడి వల్ల మీ బ్లెస్సింగ్స్ అంతా బాగానే ఉంది ప్రస్తుతానికి. కొన్ని వీడియోస్ విజిట్ చేద్దాం, ప్లానింగ్ చేద్దాం. సో ఈరోజు మార్కెట్ ఎలా ఉందనేది చూసుకురావడానికి ట్రై చేద్దామండి. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. సో రంగులు వేసేస్తున్నారు. పిల్ల అయితే రంగు బాగా కనిపిస్తూ ఉంది. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే మనకు పద్నాలుగు కేజీలు అట్టుంటాయి లైవ్ వెయిట్. ఎందుకంటే అన్నీ కలిసికట్టుగా ఉన్నాయి ఇవి. పద్నాలుగు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు. ఎంత కొన్నారో అడిగి తెలుసు. మీరు కొన్నారనా?
తెలుగు
మీరు కొన్నారా? ఎంత పడిందన్నా జత?
తెలుగు మా అబ్బాయి ఇటు బాగున్నాడు, నేను ఊరుగా ఉన్నామన్నమాట.
సో ఇదైతే యావరేజ్గా లైవ్ వెయిట్ ఒక పద్నాలుగు కేజీలు అని ఉంటుంది. అమ్మిన వ్యక్తి చెప్పిన ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలకి అమ్మాను అంటున్నారు. అంటే ఇది ఒక మూడు, ఒక నాలుగు, ఐదు, ఆరు పిల్లలు, ఇది ఒక ఏడు పిల్లలు తక్కువ ఉన్నాయి, మిగతాయి కొద్దిగా ఉన్నాయి. సో యావరేజ్ మీద చూసుకున్నప్పుడు పద్నాలుగు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. పదమూడున్నర పద్నాలుగు కేజీలు ఉంటుంది, అంతకు మించి ఎక్కువ ఉండదు. పద్నాలుగు వేల ఐదు వందలకి కొని ఉన్నారంటున్నారు. ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద కొని ఉన్నారంటున్నారు. అక్కడ ఏదో కొన్ని పిల్లలు ఉన్నాయి, ఒకసారి చూసుకుని వద్దాం. సో ఈ బ్యాచ్లో కూడా మనకు ఒక అరవై పిల్లలు దాకా ఉన్నాయి. ఎన్ని? అరవయా నలభై ఐదా? ముప్పై నాలుగా? ముప్పై నాలుగు పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. ధర వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. లైవ్ వెయిట్ అన్నీ ఒకలాగా లేవు, ఒక పదిహారు అలా ఉంటుంది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి. సిక్స్టీన్ కేజీస్ దాకా యావరేజ్గా లైవ్ వెయిట్ ఉంటుంది. అంటే వెనకాల కనిపించే పిల్లలే కనిపిస్తున్నాయి, ముదుందూరుల పిల్లలు ఏం లేవు అక్కడ. So nineteen thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. పంతొమ్మిది వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్తా ఉన్నారు. సో మా నా గంగాధర్ అన్న కాడ కూడా ఉన్నాయి, అమ్ముడుపోయినాయి.
సో ఇటు పక్క కొని ఉన్నట్టున్నారు, కొనేసారనా? మీరు కొన్నారనా, అమ్మారా?
కొనుక్కున్నాం.
అచ్చా, ఎంత పడిందన్నా జత?
పదమూడు వేల ఐదు వందలు.
పర్వాలేదు, పదమూడు వేల ఐదు వందలు పెద్ద ఆయన కొని ఉన్నారు. ఎవరన్నా?
పూడి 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 కళాశ్రమడి.
పూడి. అది ఎక్కడ? అది కాళహస్తి. ఓకే, లోకల్గానే పూడి అంటున్నారు. పదమూడు వేల ఐదు వందలు, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది పెట్టున్నారంట.
ఐదు వందలు.
సో ఒకటి రెండు మూడు రంగులు ఉన్నాయి, మిగతా అన్ని వైట్ పిల్లలే. పదమూడు వేల ఐదు వందలు లైవ్ వెయిట్ యావరేజ్గా అంతే ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఒక రకమైన లైవ్ వెయిట్ ఉంటుంది, మిగతాదంతా ఒకే రకమైన థర్టీన్ కేజీస్ యావరేజ్ లైవ్ వెయిట్లు అనేటివి ఉంటాయి. సో ఏడింటిని డివైడ్ చేయాలా ఇంకా, పర్వాలేదు ఈ ధర కూడా. సో ఇవి పెద్ద కట్ట ఉండింది, దాంట్లో నుంచి విడదీసేసారా అమ్మేశారా ఒకసారి అడిగి తెలుసుకుందాం. మొత్తం ఈ పిల్లలు వచ్చేటప్పటికి. సో ఈ తాడులో ఉండే పిల్లలు యావరేజ్గా ఒక పదిహేను కేజీల దాకా ఉండొచ్చు. అంటే ఇక్కడ కొద్దిగా చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి, మిగతాదంతా ముందర ఎర్రవి ఉన్నాయి. పదిహేను కేజీల లైవ్ వెయిట్ అనేది అనుకోవచ్చు. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. పదిహేను వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. ఇది బేరం చెప్పారు, ఇది కొన్న వాళ్ళు ధర చెప్పారు. అంటే ఇక్కడ ధరలు ఎలా ఉంటాయనేసి చాలామంది అడుగుతున్నారు, ఎలా ఉన్నాయినా ఎంతకు వస్తున్నాయనేసి. దీంట్లో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. బేరం చెప్పడం వేరు, కొన్న పిల్లకి ధర చెప్పడం వేరు, కొన్న ధర. So fifteen thousand five hundred అనేది ఇది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. ఇది వచ్చేసేటప్పటికి ఈ కట్టలో నుంచే లాక్కున్నారు పదిహేడు వేల ఐదు వందలు. ఎంత కొన్నారు బాబాయ్? ఎంత పడింది అన్న ఇది? పదహారు ఐదు. So sixteen thousand five hundred అనేది కొని ఉన్నారంట ఇవి బ్రదర్ వచ్చేటప్పటికి. సో ఫిఫ్టీన్ కేజీసే ఉంటుంది లైవ్ వెయిట్ యావరేజ్గా. పదహారు వేల ఐదు వందల మీద కొని ఉన్నారంట బ్రదర్ వచ్చేటప్పటికి. Sixteen thousand five hundred price, fifteen kgs average live weight, fifteen kgs ఉన్నాయండి. సో ఈ బ్యాచ్కి ఏదో బేరం జరుగుతూ ఉంది. పదిహేను వేల ఐదు వందలకేమో ఫైనల్గా ఇస్తాను అంటున్నారు. ఇది ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పు, మాట్లాడు, లేదంటే లేదంటున్నారు. సో యావరేజ్గా లైవ్ వెయిట్ ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి ఇది పక్కా ఉంటాయి. పదిహేను వేల ఐదు వందలు అనేది బేరం వెళ్తుంది, పైకి వెళ్తుంది. సో ఇది కూడా చూద్దాం, చాలాసేపటి నుంచి బేరాలు అవుతా ఆగుతూ ఉంది ఇది. సో ఈ దీంట్లో పిల్ల వచ్చేటప్పటికి పది పిల్లలే ఉన్నాయి, పిల్లలు బాగున్నాయి, కానీ ధర వింటే పగిలిపోతుంది ఇప్పుడు మనకు. ఒకసారి విందాం మనం. ఏం చెప్పినారు నా ఇది?
ఇరవై ఐదు. సో పిల్ల వచ్చేటప్పటికి చూడ్డానికి బాగా కనిపిస్తూ ఉంది. సో లైవ్ వెయిట్ ఇరవై కేజీల పైనే ఉంటుంది, అంటే ఇరవై రెండు కేజీలు అనుకోవచ్చు లేదా ఇరవై కేజీలు అనుకోవచ్చు. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు అంటున్నారండి. సో రేట్ కొద్దిగా బాగుంది వస్తువు అంటే రేట్ మారిపోతూ ఉంది. ఈ చుట్టుపక్కలే తిరుగుతున్నాం, ఎందుకంటే మేము కూడా కొన్ని పిల్లలు కొనాలనేసి తిరుగుతున్నాం. అటు పక్కకు పోలేదు మనం, ఇంకా ఈ మధ్యలో గ్యాప్లోనే తిరుగుతూ ఉన్నాం. సో ఆ పెద్ద పొట్టేళ్లకు, పెద్ద పొట్టేళ్ళు అంటే పొట్టేళ్ళు కాదు, పిల్లలే. సో వీటికి చాలాసేపటి నుంచి బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి, తెగటం లేదు. ఆ మధ్యలో ఆ చివర్లో ఒక మూడు పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఇది ఒకసారి మనం. ఆ పిల్లలు కూడా చూపిస్తాను. సో ఈ మూడు పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఈ మూడు పిల్లలు లేకపోతే మొత్తం ఒకే వెయిట్లో ఒకే పిల్ల ఉంటుంది. ట్వంటీ ప్లస్ అనేది ఉంటాయి, ట్వంటీ త్రీ అలా ఉంటాయి ఇవి. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నారు బేరం అనేది. ఇరవై మూడున్నర వెయ్యి చెప్తున్నారండి. పిల్లల వెనకాల నుంచి అయితే మీరు చూశారు. Twenty three thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్ది పిల్ల బాగా ఉంది, నీట్గా ఉంది అంటే మాంసంతో సంబంధం లేదు, ధర అనేది బాగానే చెప్తా ఉన్నారు. Twenty three thousand five hundred. So ఇకపోతే ఇక్కడ కూడా మనకు ఒక ఇరవై రెండు కేజీలు అలా వచ్చేటివి ఒక పది పిల్లలు ఉన్నాయి. వీటికి కూడా ధరలు అలాగే చెప్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు అనేది. ట్వంటీ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉండొచ్చు, ఎయిటీన్ ట్వంటీ ఉంటుంది అనుకుంటున్నా. ట్వంటీ కన్ఫామ్ కాదు, ఎయిటీన్ ట్వంటీ ఉంటుంది. ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఎలా చెప్పినారు నా ఇవి
ఆడ పదిహేడున్నర పద్దెనిమిది వేలు ఇదేనా వాళ్ళు వేస్తుంటారే అవి అవి తీరా.
అడుగుతున్నారా? సో బేరం అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది చెప్తా ఉన్నారు. బేరాలు జరుగుతూ ఉన్నాయంటే ఒక ఐదు వందల మీద బేరం అనేది చెప్తున్నారు. ఎయిటీన్ ట్వంటీ కేజీసే ఉంటుంది లైవ్ వెయిట్ యావరేజ్గా. సో అటు పక్క నుంచి వద్దాం, ఈ బ్యాచ్ని చూద్దాం.
కొనుగోలు లేదా?
ఈ బ్యాచ్లో ఈ పొట్టేళ్ళు అడుగుదాం అనుకుంటే ఆయన దగ్గర కూడా రానివ్వటం లేదు, ధర అంతా చెప్తున్నారు. సో లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఒక ఇరవై నాలుగు కేజీలు ఇరవై ఐదు కేజీలు అటు ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు కేజీలు ఉంటుంది లైవ్ వెయిట్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్ముకుంటున్నాడు కానీ కట్ట మీద ఎవరికి సెట్ కావటంలా. ఇరవై నాలుగున్నర ఇరవై నాలుగున్నర చెప్పి ఆగున్నాడు ఆయన. Twenty four thousand five hundred asking final price నిలబడి ఉన్నారు. చాలాసేపటి నుంచి బేరం జరుగుతుంది దీనికి. Twenty four thousand five hundred అనేది ఫైనల్గా నిలబడిపోయి ఉన్నాడు ఆయన ఇరవై నాలుగు వేల ఐదు వందల మీద. సో ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి రంగులు ఒక నాలుగు ఉన్నాయి. ఇది కూడా పద్నాలుగు కేజీల దాకా యావరేజ్గా లైవ్ వెయిట్ ఉండొచ్చు. ఫార్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. ఫార్టీన్ థౌజండ్కి బేరం పెట్టారు ఆయన, ఇవ్వనని చెప్పేశాడు ఆయన. సో కొనే వ్యక్తికి ఇష్టం లేదు, కానీ బేరం పెట్టేవాళ్ళు పెట్టారు పద్నాలుగు వేల దాకా. ఫైనల్గా కాలేదు, అది సెట్ కాల.
Fourteen thousand దాకా అడిగేశారు. కొనే వ్యక్తి పద్నాలుగు వేలు లోపల అడిగారు. మధ్యలో ఉండే మధ్యవర్తి వచ్చేసి పద్నాలుగు వేలు దాకా అడిగేశారు, అయినా ఇవ్వను అని చెప్పారు. ఫార్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉంటుంది ఇది యావరేజ్గా. పర్వాలేదన్న, దేవుడి దయ వల్ల అంతా బాగుంది. సో అందరికి సేట్ ఆయనే ఆయనే తీసుకుంటా ఉన్నాం సేట్ని కూడా. ఓకే, వచ్చింది వచ్చింది బాగా వచ్చింది. పదిహేను వేల ఐదు వందలు. సో అటు ముందుకు వెళదాం ఒకసారి. బాయ్ అన్నా, పదహారు వేలు బేరం చెప్తున్నారు వాళ్ళు, పద్నాలుగు వేలు దాకా అడిగి వెళ్ళిపోయినారు. చూద్దాం ఈరోజు ఉండ ఉందిలే మార్కెట్ ధరలు వెళ్తున్నాయి ఈరోజు. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దీన్ని చూద్దాం. దానికంటే ముందు ఇక్కడ చూడండి, ఒక ఐదు పిల్లలు పిల్లలు చూడడానికి నీట్గా ఉన్నాయి. అలా నీట్గా ఉండే దగ్గర గుంపులు పడిపోతా ఉన్నాయి. పంతొమ్మిది వేలకు జత అడిగారు. సో అది విషయము. కొద్దిగా పిల్ల బాగా ఉంది అంటే అక్కడ గుంపుగా జనాలు చేరిపోతున్నారు, ధరలు వాళ్ళు అట్టే పెంచేస్తున్నారు. పిల్ల కొద్దిగా బాగుంది చూడ్డానికి. సో పంతొమ్మిది వేలకు జత అడిగేశారంట పెద్ద ఆయన వచ్చేసి. సో ఈయన పంతొమ్మిది వేలకు అడిగినా కానీ ఇవ్వలేదంటున్నారు. ఇక్కడ పిల్ల చూడొచ్చు మీరు, ఒక ప ఐదు పిల్లలే ఉన్నాయి అవి. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక పదిహేను కేజీలు పదహారు కేజీలు ఉంటుంది, సిక్స్టీన్ కేజీస్ దాకా ఉంటుంది. నైన్టీన్ థౌజండ్ అనేది ఇవ్వలేదు. బా.